జై రాధేశ్యామ్ అందరికీ. ఈరోజు ముచ్చట ఏంటంటే ఒకసారి ఈ వీడియో చూడండి.
फलक तू, गरज तू, बरस तू, धूप में छाँव की एहसास तू।
చూసిర్రు కదా ఈ వీడియో. ఈ వీడియోలో ఆ అమ్మాయి ఇలా కా ఇలా తయారవ్వడానికి కారణం ఎవరో తెలుసా? వాళ్ళ హస్బెండ్. వాళ్ళ హస్బెండ్ పెట్టే టార్చర్ తట్టుకోలేక ఆమె ఫిజికల్లీ మెంటల్లీ చాలా డిస్టర్బ్ అయిపోయింది. డిస్టర్బ్ అయిపోయి ఇలా తయారైంది. అండ్ ఈ అమ్మాయికి యాక్చువల్గా డెలివరీ ఒక టూ త్రీ ఫోర్ మంత్సే అవుతుంది. కానీ టూ త్రీ ఫన్ ఫోర్ మంత్స్లో ఇలా టార్చర్ చేయడం వల్ల అమ్మాయి అలా తయారైంది. సో పేరెంట్స్కి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనము పెళ్లి చేసేటప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి బ్యాక్గ్రౌండ్ చూస్తారు కదా. సో ఆ బ్యాక్గ్రౌండ్ ఎంత సంపాదిస్తున్నాడు, మంచి జాబ్ ఉందా లేదా, ఎంత ఆస్తులు ఉన్నాయి, వెనక ఎంత ఆస్తులు ఉన్నాయని చూసేది కాకుండా కాస్త తన క్యారెక్టర్ బిహేవియర్ చూసి ఆ అమ్మాయిని పెళ్ళి చే ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే బెటర్ అని నా ఉద్దేశం. మీరేమంటారు? కమెంట్ చేయర్రి.